Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో నేను పిలుస్తూ ఉన్నాను. ఇదేనా యాకోబు యొక్క మామయ్య గారు లాబాను, ఆయన తనతో ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏంటంటే, నాకును నీకును దేవుడే సాక్షి అన్న మాటను లాబాను యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. సో ఎందుకు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు అంటే, తన ఇద్దరు కుమార్తెల విషయంలో జాగ్రత్త వహించి, శ్రద్ధ చూపించి, ప్రేమ చూపించి, తన దగ్గర నుండి మరి తన అల్లుడు యాకోబు తన భార్యలిద్దరినీ తీసుకుని వెళుతూ ఉంటుండగా మళ్ళా ఏమో ఎప్పుడు కలుసుకుంటామో, సో కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా అల్లుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఒక నిబంధన లేదంటే ఒక ఒప్పందము వారి మధ్య అక్కడ జరుగుతూ ఉంది. ఇదిగో నా కుమార్తెలు లేయా మరియు రాహేలు పట్ల నువ్వు శ్రద్ధ చూపించాలి. ఇక్కడ ఒకవేళ ఎవ్వరూ లేకపోయినా దే నేను ఈ మాటలు నీకు చెప్తూ ఉన్నప్పుడు నీకును నాకును మధ్యలో దేవుడే సాక్షిగా ఉన్నాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. నువ్వు నా కూతుళ్ళతో అసభ్యంగా ఒకవేళ ఎప్పుడైనా నువ్వు ప్రవర్తిస్తే నీకును నాకును మధ్యలో దేవుడే సాక్షిగా ఉన్నాడు. ఒకవేళ నా కుమార్తెలను కాకుండా నువ్వు వేరే వారిని వివాహం చేసుకుంటే అప్పుడు కూడా నా కుమార్తెలు నీ నుండి సంపూర్ణమైన ప్రేమను పొందుకోవాలి, వేరే వారికి చెందకూడదు. నా నా కుమార్తెలను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించాలి అని చెబుతూ చాలా స్పష్టంగా ఆ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. నీవు నా కుమార్తెలను బాధ పెట్టినను, నా కుమార్తెలను గాక ఇతర స్త్రీలను పెండ్లి చేసుకునను చూడుము, మన యొద్ద ఎవ్వరును లేరు కదా, నాకును నీకును దేవుడే సాక్షి అన్న మాటను ఎంతో స్పష్టంగా ఆయన తెలియచేస్తూ ఉన్నారు. సో అక్కడ తన కుమార్తెలను ఎంతగా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడో, తన కుమార్తెల పట్ల ఆయన ఎంత బాధ్యత తండ్రిగా తను చూపిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని అక్కడ మనము గ్రహించగలుగుతూ ఉన్నాము. తన తను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో అలాగే యాకోబు కూడా తన భార్యలను అంతగా ప్రేమించాలని, నేను నా నా కుమార్తెలను నేను ప్రేమిస్తూ ఉన్నాను, నీవు కూడా నా కుమార్తెలను నీ భార్యలను అంతగా ప్రేమించాలి. నీవు చూపించవలసినంత ప్రేమ వారిద్దరి మీద కూడా నీవు చూపించాలి. ఒకవేళ నీవు ఏ విషయంలో అయినా సరే నా భా నా యొక్క బిడల విషయంలో, నా కుమార్తెల విషయంలో నువ్వు వేరేగా ఏదైనా నువ్వు ప్రవర్తిస్తే దేవుడే నీకు సాక్షి. మనిద్దరి మధ్య దేవుడే సాక్షిగా ఉన్నాడు. అలాగే నువ్వు ఒకవేళ వేరే స్త్రీలను నువ్వు వివాహం చేసుకున్న దేవుడే సాక్షి అన్న విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ ఎవ్వరూ లేరు, నేను నీతో మాట్లాడుతూ ఉంటుండగా, కానీ దేవుడు మన ఇద్దరి మధ్య ఉన్నారు, మన ఇద్దరి మధ్య దేవుడుండి మాటలన్నిటినీ కూడా వింటూ ఉన్నారు అని చెప్పి ఒక ఒప్పందము తన అల్లుడితో ఆయన చేసుకుంటూ ఉన్నాడు. సో ఈ రోజున లాబాను ఏ విధంగా అయితే తన కుమార్తెలను ప్రేమిస్తూ ఉన్నాడో అలాగే తన అల్లుడు కూడా తన కుమార్తెలను అంతగా ప్రేమించాలని, ఆ విషయంలో నాకును నీకును దేవుడే సాక్షి. అన్ని విషయాల్లో నా కుమార్తెలను జాగ్రత్తగా, ప్రేమగా, ఆప్యాయతగా, అనురాగంగా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. జాగ్రత్త, నువ్వు అటు ఇటు తిరిగిపోవద్దు, నీ ప్రేమ నా బిడ్డల మీద ఉంచాలి అనే విషయాన్ని స్పష్టంగా ఆయన అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రోజున భర్తలందరికీ కూడా తండ్రులు వారి యొక్క కుమార్ అంటే మీ భార్యల యొక్క తండ్రులు అదే వ్యక్తపరుస్తూ ఉంటారు కదా. పైకి ఒకవేళ ఈ విధంగా వారు మాట్లాడలేకపోవచ్చు, కానీ వాళ్ళు తమ బిడ్డలను జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తూ ఉంటారు. సో ఈ విషయంలో లాబాను వాడిన మాట, నాకును నీకును దేవుడే సాక్షి. చూడుము, మన యొద్ద ఎవ్వరునూ లేరు కదా, కానీ నాకును నీకును దేవుడే సాక్షి. ఈ రోజున భార్యాభర్తల మధ్య ఎటువంటి పరిస్థితులు ఒకవేళ జరుగుతూ ఉన్నప్పటికీ అప్పుడు తండ్రులు వారితో చెప్పినప్పుడు మరి ఎవరు వినకపోవచ్చు, కానీ దేవుడే మీకును మీ మామయ్య గారికి సాక్షిగా ఉన్నారు. భర్తలారా, భార్యలను ప్రేమించవలసిన విధంగా వారికి చూపించవలసిన తన వారి యొక్క తండ్రి ఏ విధంగా అయితే వారిని ప్రేమిస్తూ ఉంటారో అటువంటి ఆ ప్రేమ, ఆ అనురాగము కూడా చూపించాలి. ఎందుకంటే లాబాను చెప్పిన మాట, మన మధ్య ఎవ్వరూ లేరు కానీ దేవుడే నీకును నాకును సాక్షి అన్న మాట చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఎవ్వరూ లేకపోయి ఉండొచ్చు, ఒకవేళ మీ భార్య తరపు వారు ఎవ్వరూ లేకపోయి ఉండొచ్చు, ఒకవేళ మీ తరపు వారు కూడా ఎవరూ లేకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు ఉన్నాడు. మీ ఇద్దరి మధ్య దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడే మీకు సాక్షి. కాబట్టి కుటుంబంలో ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలను చూపించి దేవునికి మహిమకరమైన కుటుంబముగా ఉండాలని కోరుతూ నేను ప్రార్థిస్తూ ఉన్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతి తండ్రి వారి యొక్క కుమార్తెల విషయంలో ఎంతో ప్రేమ, ఎంతో ఆప్యాయతను చూపిస్తూ ఉంటారు. నాయన, వారు వారి బిడ్డలను ఏ విధంగా అయితే ప్రేమిస్తూ ఉన్నారో అలాగే వచ్చే ఆ భర్త కూడా ఆ కుమార్తెలను అంతగా ప్రేమించాలని ఆశపడుతూ ఉంటారు. నాయన, లాబాను తను చెప్తూ ఉన్నాడు, ఇక్కడ మన మధ్య ఎవ్వరూ లేరు, దేవుడే నీకు నాకు సాక్షి అన్న మాటను ఆయన చెప్పి ఉన్నారు. అవును తండ్రి, ఇప్పుడు వివాహాలయ్యి చాలా కాలమై ఉండొచ్చు, కొన్ని ఒకవేళ ఏదైనా మనస్పర్ధలు రావచ్చు, ఇక్కడ ఎవ్వరూ లేకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు సాక్షి ప్రభువ. అలనాడు చేసిన ప్రమాణాల విషయంలో ఆ తండ్రి చూపించిన ఆ ప్రేమ, వారు అప్పగించినప్పుడు వారు చెప్పిన మాటలు, ఈ విషయాలన్నిటిలో కూడా నాయన మీరు వారి మధ్య సాక్షిగా ఉన్నారు. ఆ విషయాలు జ్ఞాపకం చేసి కోపతాపాలు ఏదైనా ఉన్నా వాటన్నిటినీ విడిచిపెట్టి మీరు వారి మధ్య సాక్షిగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసి మళ్ళా కుటుంబంలో నాయన కోల్పోయిన ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని మీరు ఉంచి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. ఆ విషయాలు వారు జ్ఞాపకం చేయమని కోరుతున్నాను. దేవా, ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంగా చూచున్న భర్తలందరినీ బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. వారికి మీరు ఇచ్చిన మీ ప్రేమ ప్రభువ, మీ అమూల్యమైన ప్రేమను వారిలో పెట్టారు నాయన. వారు వారి కుటుంబాలను ఎంతో ప్రేమించుకుంటూ ఉన్నారు నాయన. అట్టి వారందరినీ బట్టి నీకే స్తోత్రాలు. ఎవరైతే ఎట్టి ప్రేమను కోల్పోయారో వారు తిరిగి పొందుకున్నట్లుగా మీ కృప, మీ కనికరాలు వారి మధ్య మీరు ఉంచినందుకు తండ్రి మరొకసారి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ కుటుంబాలన్నీ మీ రక్తములో కడగబడి నాయన మీ ప్రేమతో నింపబడినట్లుగా మీ కనికరముంచినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.